నమస్తే, Sarkar Indiaకు స్వాగతం. నకిలీ విత్తనాలతో వరి పంట నష్టపోయిన రైతుల పొలాలను పరిశీలించిన సత్తుపల్లి శాసనసభ్యురాలు మట్టా రాగమయి దయానంద్. వేంసూరు మండలం కందుకూరు, భరణిపాడు గ్రామాలలో వరుణ్ అగ్రోటెక్ కంపెనీ వారు సుమారు 3000 ఎకరాలకు 2782 నెంబర్ గల వరి విత్తనాలను వేసిన రైతులు తీవ్రంగా నష్టపోయిన నేపథ్యంలో స్థానిక శాసనసభ్యురాలు మట్టా రాగమయి దయానంద్ నేరుగా రైతులతో వరి పంట పొలాలకు వెళ్లి పరిశీలించారు. తదుపరి రాగమయి దయానంద్ మాట్లాడుతూ నకిలీ విత్తనాల ద్వారా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని, నకిలీ విత్తనాలు తయారు చేసిన కంపెనీలపై, అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న.
అంటే అది ఇప్పుడు చెప్పలేము మేడం, అంతా చాలా ఉంది.
2000 ఎకరాలు చిల్లర.
ఒక 1500, 2000 మధ్యలో ఉంటుంది.
కందుకూరు మొత్తం
కంప్లీట్ ఖరారు.
కంప్లీట్ 95%.
అరే, ఆగండి కొద్దిగా.
27, 82, 1350. 1350.
1150 ఇచ్చారు. 1150. తర్వాత తీసుకున్నారు. 1150 తర్వాత తీసుకున్నారు.
సార్, ఫస్ట్ వచ్చింది 1150 అండి. కొంతమంది దగ్గర బిల్లులు తీసుకోలేదండి, కొంతమంది హడావిడిగా.
బయట కూడా
బ్యాగులు ఉన్నాయండి. బిల్లులు తీసుకోలేదండి. హడావిడిగా ఏం చేశారంటే, ఇప్పుడు వర్షం పడుతుంది, తొందర తొందరగా తీసుకెళ్ళిపోయారు, బిల్లు తీసుకోకుండా. ఆ బ్యాగ్స్ ఉన్నాయండి కొంతమంది దగ్గర.
ఇది పెట్టుకోవాలి. అట్లా ఎంతమంది దగ్గర ఉంటే అంతమంది జాగ్రత్తగా పెట్టుకొని లెటర్ ఇవ్వండి.
లేకపోయినా కూడా అమ్మినోళ్ళు ఇస్తారు మేడం, ఇబ్బంది లేదు.
బయలుదేరుతుంది.
సరే, ముందైతే ఒక నిమిషం, ముందైతే ఆ సీడ్స్ కంపెనీ వాళ్ళు పిలిపించండి.
ఏదో వీళ్ళు కొంతమంది దాచారు, కొంతమంది దాయలేదు.
పిలిపించి రైతులతో కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు అడిగినట్టు చేస్తే ఓకే, ఏం లేదు.
సార్, ఇది కూడా లేట్ చేయకుండా ఉంటే తప్ప, లేట్ అయితే మట్టుకి ఈ ఉండి చూసారా, అవి వంగిపోతే రాలిపోతాయి అండి, అవి అర్థం కాదు.
లేకపోతే మాత్రం ఇబ్బంది.
అసలు ఈ 20, 22.
వారం 10 రోజుల్లో అయిపోవాలండి.
ఈరోజు ఏదైతే ఈ సంఘటన జరిగిందో అదైతే చాలా విచారకరం. ఎందుకంటే రైతులందరికీ కూడా చాలా నష్టం జరిగింది. మన కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే రైతును రాజును చేయాలన్న ఉద్దేశంతో వచ్చిన ప్రభుత్వం మనది. మీ అందరు చూస్తూనే ఉన్నాం మనం. ఇప్పటిదాకా రైతులకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ మద్దతు ధర కానీ బోనస్ కానీ ఇచ్చుకుంటూ రుణమాఫీ చేస్తూ రైతులకి ఇన్సూరెన్స్ ఇవన్నీ కడుతూనే వస్తున్నాము. కానీ ఈరోజు ఈ దురదృష్టకరమైన సంఘటన జరగడం అనేది చాలా విచారకరం. మరి ఈ కంపెనీ ఏదైతే మనకి BPT 2782 విత్తనాలు మీకు అమ్మడం జరిగిందో అవి మరి అది ఆఫ్ టైప్ మొక్కలు రావడం అనేది విచారకరం. ఖచ్చితంగా ఆ కంపెనీ మీరు ఇప్పుడు అప్లికేషన్ ఇస్తే తీసుకొని మేము కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. నేను మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఖచ్చితంగా మాట్లాడి ఆ కంపెనీ వాళ్ళని ఇక్కడికి పిలిపించి ఏదో ఒక చర్యలు చేపించాలని నేను ఏడీ గారికి చెప్తా ఉన్నాను. అలాగే రీసెర్చ్ వాళ్ళు కూడా సైంటిస్టులు వచ్చి ఇవి కూడా చూసి మీకు ఎంతైతే నష్టం జరుగుతుందో దానికి నష్టపరిహారంగా కంపెనీ వాళ్ళతోటి మనం మాట్లాడి ఖచ్చితంగా చేద్దాము. మీరు ఎవ్వరు ఎటువంటి ఆందోళన చెందవద్దు. ఎవరి మాయ మాటలు నమ్మినా కూడా ఎవరి వల్ల అయ్యేది కాదు ఇది. మనం గవర్నమెంట్ నుంచి మనమే చేపించాలి కనుక మీరు ఎటువంటి ఆందోళన పడవద్దు. ఎటువంటి ధర్నాలు కానీ ఇట్లా అనేది ఏదైనా మోసపూరిత మాటలు ఎవరు చెప్పినా కూడా దయచేసి నమ్మవద్దని చెప్తూ మీకు ప్రతి ఒక్క గింజ వరకు కూడా మీకు నష్టపరిహారం అందించేలాగా కంపెనీ వాళ్ళతో మనం మాట్లాడి ఖచ్చితంగా చేపిద్దాము. వాళ్ళు ఒప్పుకోకపోతే మాత్రం వాళ్ళకి కఠిన చర్యలు అయితే తీసుకుంటాం గవర్నమెంట్ తరపు నుంచి. ఎవరు కూడా ఈ విషయంలో ఆందోళన చెందవద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి ఏడీ గారికి ఒకటే విన్నపం సార్, చాలా సాధ్యమైనంత తొందరగా మీరు ఈ సమస్యకి పరిష్కారం చూస్తేనే మనకి 90 రోజులు అంటే 3 నెలలు వాళ్ళు లాస్ అయింది. ఇన్ని రోజుల వేసి ఎరువులు చల్లి ఇవన్నీ పెంచుకోవడం ఎంతో లాసు. మేము టైం వేస్ట్ అయింది, డబ్బులు వేస్ట్ అయినాయి, రాబోయే దిగుమతి కూడా మీకు వేస్ట్ అయింది కనుక అవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసి ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది. ఓకే, అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ మేడం ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇవ్వాల్సిందిగా వినప పత్రం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మీరు పట్టుకోకపోయినా నుంచుంటే చాలు.